అతను అతను ఒక నిమిషం.
దా వినయ్.
దా మరి దా.
చూసుకోవాలా?
అన్న, ఈ ఫోన్ ఉన్నది ఇగో. అన్న.
వినయ్ బాబా అంకుల్.
అన్న, మీరు మధ్యలోకి రండి, మధ్యలోకి రండి.
ఏ అన్న. తినండి. వినయ్. దా వినయ్. ఉదయ్ దా. బబ్లు. అంకుల్ ఫోటో తీసి రాదు.
ఏ వినయ్.
దా ఉదయ్.
ఏమన్నా తీయవునే కూడా.
మా మా తోటలో పోతాం మళ్ళీ మోటార్ గాలి పోయాము.
ఆట.
ప్రశాంతన నాయకత్వం, ప్రశాంతన నాయకత్వం.
లాంగ్ లీవ్ ప్రశాంత్ అన్న, లాంగ్ లీవ్ ప్రశాంత్ అన్న. ఈరోజు మోర్తాడ్ మండల కేంద్రంలో అన్ని గ్రామాల నుంచి బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మండల నాయకులు, గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఈ బాల్కొండ నియోజకవర్గంలో మొన్ననే అందరి యొక్క ప్రజల యొక్క ఆదరాభిమానాలతో హ్యాట్రిక్ విజయం సాధించినటువంటి బాల్కొండ మాజీ మంత్రివర్యులు మరి ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారి యొక్క ఈ రోజు జన్మదిన సందర్భంగా మరి ఈరోజు వారి యొక్క వేడుకలు మరి ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా గౌరవ మా మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి గారికి మా యొక్క మోర్తాడ్ మండల ప్రజల తరపున, మా కార్యకర్తల తరపున, మా యొక్క ప్రజాప్రతినిధుల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో మరి నిండు నూరేళ్లు జీవిస్తూ ప్రజా క్షేత్రంలో ఇదా ఇదే విధంగా మరి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ ఈ బాల్కొండ నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో ముందుంచాలని కోరుకుంటూ, ఆ భగవంతుడు మరి వారి కుటుంబాన్ని చల్లగా చూడాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ, లాంగ్ లివ్ ప్రశాంత్ అన్న.